ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై బలో సద్గురు ప్రభు మహారాజుకి, శివరామదీక్ష సద్గురు ప్రభు మహారాజుకి, బృహద్వాదిష్ట సిద్ధాంతమునకు, అచల ఋషులకు, అచల పెద్దలకు జై జై సద్గురు ప్రభు మహారాజుకి, స్వగురు నిశ్చలానంద మిత్తా లక్ష్మణారు సద్గురు ప్రభు మహారాజుకి. ఈరోజు ఏ గ్రామం పేరు ఏంటమ్మా అది? అర్తమూరు గ్రామంలో శివరామదీక్ష సాంప్రదాయంలో ఎవరిది ఎన్నో వార్షికారాధనండి? ఎవరండి అయ్యగారు?
ఆరట్ల రామారావు సతీమణి పదహారవ
ఆరట్ల ఆరట్ల రామారావు గారి వారి సతీమణి గారు అచలగురు మాతాజీ సీతాల సీతామహాలక్ష్మి అమ్మగారు వారి యొక్క పదహారవ వార్షికారాధన సందర్భంగా వేద వేదాంతాతీత అచల PARIPURNA మహాసభను నిర్వహించుకునేటువంటి గొప్ప ఘనమౌతికి మనకు లభించింది అమ్మగారి దయ వలన. ఒక అచల PARIPURNA మహాసభకి హాజరయ్యామంటే అనంతకోటి జన్మ అనే ఒక ఆత్మజ్ఞానం లభ్యతే. ఆత్మజ్ఞానం అనంత ద్వాదశ వందనాలమ్మ. ఆత్మజ్ఞానం అనంతాది లభ్యతకు పూర్ణ BHODHA అంటారు పండితారాధ్య పండిత శివానంద స్వామి. అటువంటి అచల మహాసభకి హాజరయ్యామంటే ఖచ్చితంగా అది మన సుకృతం. ఆ సుకృతానికి ముఖ్య కారణం మద్రామడుగు శివరామ దీక్షితులు వారు. అదేవిధంగా మన పారంపర్యంలో ప్రయాణించినటువంటి మహానుభావులైనటువంటి అచల PARIPURNA పెద్దలందరూ కూడా. అయితే సభ ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి అశరీర గురువులకు మరియు సభలో ఉన్నటువంటి అశరీర గురువులందరికీ కూడా మరొకసారి నా దోషోధన తెలియపరుస్తూ, మన సిద్ధాంతాన్ని జ్ఞాన మార్గానికి అతీతమైన మార్గం అని మన పెద్దలు సెలవిస్తున్నారు. కాబట్టి జ్ఞాన మార్గానికి అతీతమైన మార్గాన్ని తెలుసుకోవాలి అంటే మొదటగా జ్ఞాన మార్గాన్ని సంపూర్ణంగా గురుముఖత విచారించి తెలుసుకొని తర్వాత PARIPURna ఉపదేశం తీసుకొని PARIPURna బోధన వింటే ఈ రెండిటి యొక్క క్రమం మనకు తెలుస్తుంది. అందుకు ఇట్లాంటి జ్ఞాన మార్గాల్లోని ఉన్నటువంటి ఎన్నైతే మతాలైతే ఆరు మతములు నేను అరిచి చూసినా కానీ లింగ మతము కన్నా లేదు జగతి, లింగ మతములోను దొంగలున్నారా విశ్వదాభిరామం అన్నట్లు అటువంటి మతాల యొక్క ప్రభావాన్ని అంతటినీ కూడా చక్కగా విచారించినటువంటి మద్రామడుగు శివరామకృష్ణ వారు మనందరికీ పుణ్యోదయమైన అయ్యగారు బృహద్వాదిష్ట సిద్ధాంత గ్రంథాన్ని మనకు అందించారు. ఆ గ్రంథంలో నలభై మూడు ప్రకరణల్ని ముఖ్యంగా మనం గమనించాల్సిన ప్రకరణలు. అయితే టోటల్గా మనకు అందులో యాభై మూడు ప్రకరణలు కనిపిస్తాయి. ఒక్కొక్క ప్రకరణ రెండో సార్లు కనిపిస్తుంది కొన్ని. ఇందులో ముఖ్యంగా అయ్యగారు మొట్టమొదటి రాసినటువంటిది గురు శిష్య ప్రభావ ప్రకరణ. ఈ ప్రకరణ ద్వారా మద్రామడుగు శివరామకృష్ణ గారు మనకి ఏం చెప్తున్నారంటే, అందరూ ప్రబంధ కల్పనా కథ అని పలుకుతూనే ఉందరు అనేటువంటిది ఈ గ్రంథంలోని యొక్క మొట్టమొదటి వాక్యం. అయ్యగారు ప్రారంభించడంలోనే ప్రబంధ కల్పనా కథ అది ప్రారంభించారు. ఇది అబద్ధమా నిజమే కదా? మేము అనుభవం కొద్ది తెలుసుకున్నాం. అనుభవం అనగా తిండి కాదు, ఆలోచన చక్కగా చేయాలంటాడు అయ్యగారు. తిండి కాదనే మాట ఎందుకు వాడారంటే, ఆకలి ఒక అనుభవం, తిన్నాననేటువంటిది ఒక అనుభవం, తీరిన తర్వాత తిన్న తర్వాత ఆకలి తీరిందనే అనుభవం. అప్పుడు అన్నం తిన్న తర్వాత తీరిందనేటువంటి అనుభవం వలన ఆకలి అనే అనుభవం అభావం అవుతుంది. కాబట్టి ఆలోచన చక్కగా చేస్తే ఈ భావాభావ విలక్షణమైనటువంటి సిద్ధాంతం మనకు దొరుకుతుందని అయ్యగారు ఆ మాట రాశారు. కాబట్టి ఈ మార్గము అహం నమ్మిన మార్గం అయితే కాదు. అంటే అహం అంటే ఏంటో మనందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అందుకు కృష్ణదేశ ప్రభువు వారు కూడా తన కందార్థాల్లో శివరామ దీక్ష గ్రంథం గురించి, గురువు యొక్క పారంపర్యం గురించి అనేక మార్లు గ్రంథంలో ప్రస్తావన చేస్తారు. ఎటువంటి బోధన మనకు అందించారో దీక్ష కృష్ణదేశ ప్రభువుల వారు చెప్పారు. ఏమని? శ్రీమించిన అచల బోధను ఏ మహనీయుడి నుండి చేసి ఎగజన్మే భూపైన సుజనుల కొరకై. అంటే మనందరం కూడా ఎంత అదృష్టవంతులో చూడండి. శ్రీమించినటువంటిది అంటే అచల బోధ. అటువంటి బోధని అమ్మా సద్గురు మహారాజుకి సభలో మనం మాట్లాడితే కనుక అది మనకి గురువు ఎవరో తెలియనట్లే అర్థం. ఇప్పటికీ మన మన సిద్ధాంతంలో కొద్దిగా ఆ క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉంది. సభలోంచి లెగిసి వెళ్ళిపో లెగిసి వెళుతున్నప్పుడు ఎవరైనా ఉన్న అధ్యక్షుల వారికి ఒక నమస్కారం పెట్టి లెగిసి వెళ్ళడం, మళ్ళీ వచ్చి కూర్చునేటప్పుడు నిశ్శబ్దంగా వచ్చి కూర్చోవడం, ఇలాంటివన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉన్నదని నేను అనుకుంటున్నాను. పెద్దలు కూడా ఆ మాటను చెప్తే బాగుంటుందేమో ప్రతి సభలో అని. ఎందుకంటే సభ పేరేమో వేద వేదాంతాతీత అత్యంత విలక్షణమైనటువంటి PARIPURNA మహాసభ. మనమేమో అటువంటి సభలో ఉండి కూడా మనం చాలా మాటలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నామంటే ఇక్కడ ఎవరు కూడా పాఠాలు చెప్పినట్టు ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి రారు. అచల గురువులు అంటే ఎప్పుడైతే స్థాన శుశ్రూష చేసి మీరు అయ్యగారిని ఇక్కడ కూర్చోబెట్టారో, అంగ శుశ్రూష ఎప్పుడైతే చేసి ఆయనకి కావాల్సిన భావ శుశ్రూష అంగ శుశ్రూష చేసి కూర్చోబెట్టారో, అవ్యక్తంగా ఉన్నటువంటిది తన అంతఃకరణలో నుంచి విచారణ చేసి మనకు చెప్తా ఉంటారు. అందుకు జ్ఞాన మార్గంలో కూడా వేమన గారు వాక్కునందు గురువు, వాక్కు తత్వమునందు గురువు, చీకటింట గురువు చిక్కియుండు అఖిలముని గురువు ఆధారమయ్యుండు విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు చెప్పారు. కాబట్టి మనందరం కూడా ఆ వాక్కునికి ఎప్పుడైతే ఆ వాక్కు అత్యంత విలక్షణంగా అంతఃకరణలో మేల్కొని వస్తుందో ఆ వాక్కుతో మనం ప్రయాణం చేయగలగాలి. అప్పుడే గురు వెంట గురు వెంట ఉన్నట్లు. ఎప్పుడైతే ఆ వాక్కుని వాక్కు ధిక్కారం చేస్తే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది మనం మన వినికిడి కూడా. ఎందుకంటే ఇప్పుడు పద్దెనిమిదో కదా అయ్యగారు వార్షిక ఆరాధన, ఇది పదహారవ వార్షిక ఆరాధన అంటే సుమారుగా ఒక పదహారు సభలు జరిగి ఉంటాయి ఇక్కడ. పదహారు సభల నుంచి మనం జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి భ్రాంతిని తొలగించుకొని PARIPURNA మార్గంలో రూఢీభావంకి వచ్చామా, ఇది మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే సచ్చిదానంద మార్గంలోని వాచార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థాలు ఉంటాయి. అది మళ్ళీ అటువంటి నిర్ణయార్థం అభావానికి గురవుతుంది. కానీ PARIPURNA మార్గంలో వచ్చేటప్పుడు అభ్యాసము, అభ్యాసాతీతము, ఆరూఢము, ఆరూఢతీతం ఉంటుంది. కృష్ణ ప్రభువు లాంటి వారే తను చెప్తా ఉన్నాడు ఏమని, దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చను వింటిని రోసితి మోక్షాదిపేక్ష. అంటే ఆరుక్షువులు అనేటువంటి భావంలో ఆయన కూడా ఉండి అనేక వేద పురాణ ఇతిహాసముల యొక్క పరిశీలన చేసి దేశాటనము చేసి వరగురు శిష్యులు చేసే చర్చని విన్నప్పటికీ కూడా ఎవరి దగ్గరికి పోయినా ఏం చెప్తున్నారు? మోక్షం అనేటువంటిది పెద్ద అపేక్షగా మిగిలిపోయింది. అందుకు దాన్ని రోసేసా, పూర్తిగా నా మనసులోంచి ఆ విషయాన్ని తీసేస్తున్నా. అంటే ఆ కందార్థం ద్వారా తనకున్నటువంటి ఆ అహంభావాన్ని సంపూర్ణంగా తొలగించుకుంటున్నారు అయ్యగారు. రోసిత మోక్షాధిపేక్ష రూఢి అనే మాట అక్కడ వాడారు. శివరామ దీక్షలు ఉంటుంది రూఢి ఆరూఢి అనేటువంటి భావాన్ని. అంటే ఆరు ఋక్షువులు ఆరుడు భావజ్ఞులకి వ్యత్యాసాన్ని శివరామ దీక్షలోని స్వప్న దృష్టాంత ప్రకరణలో చెప్తారు అయ్యగారు. అట్లా ఆ ఆ ప్రకరణలో చెప్పినటువంటి ఆ ఆరుడు ఆ రూఢి భావాన్ని ఈ యొక్క కందార్థంలో అయ్యగారు చెప్తున్నారు. రోసిత మోక్షాధిపేక్ష రూఢిగా వినిమి నీ బట్టి ఆరూఢత వనిమి దేశీక దై పుట్ట జేసేనే శుశ్రూష అన్నాడు. చూడండి, ఇప్పుడు ఈయన కృష్ణదేశికుల వారు, మళ్ళీ ఈయనేమో దేశికులకు దై పుట్టేటువంటి ఆయన సేవ చేశాడంట. దేశిక దై పుట్ట జేసేనే శుశ్రూష ఉపదేశము గొని అంటే మళ్ళీ ఆయన వేదాంత వేదమైన వేద మార్గాల్లో వేదోక్త మార్గాల్లో ఉంటూ మళ్ళీ దేశికుడి దగ్గర చేరారు. ఎందుకు? ఏదైతే తీరాల్సిన భ్రాంతి ఉందో ఆ భ్రాంతి తీరలేదు కాబట్టి ఆ భ్రాంతి తీర్చుకుంటే కనుక మళ్ళీ దేశికుడు అంటే ఏంటి? సకల దేశాలు ఎందు సమస్తమైన వస్తువులు ఎందు చలించక నిర్దేహ బ్రహ్మవాదాన్ని బోధించే వారిని దేశికుడు అంటారు. అటువంటి దేశిక దైపుట్ట చేసేనే శుశ్రూష ఉపదేశాన్ని కొని మళ్ళీ నేను పాదసేవ చేసి పాదాలు పట్టుకొని ఉపదేశం అయ్యా ఉపదేశాన్ని కొని ఉపదేశాన్ని ఇచ్చింది మెచ్చి మళ్ళీ మా గురువాజ్ఞతో నేను గురువురయ్యా రూఢిగా వినిమి నీ బట్టి ఆరూఢత గనుమి అని అయ్యగారు కూడా ఎంత అహంకారాన్ని అహంభావాన్ని వదులుకొని ఆ కందార్థాన్ని చెప్పారు. అందుకు మనందరం కూడా విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంత భగోచరం పూర్ణబోధ ప్రపక్షామి శృణుశుష్యో మహోత్తమం. ఒకప్పుడు మన అచల సిద్ధాంతంలోని ఈ యొక్క ఆహ్వాన పత్రిక వేసేటప్పుడు ఆ పత్రికల్లోని ఈ శ్లోకాన్ని మొట్టమొదటిసారిగా ప్రింట్ చేశారు. పెద్దవారందరికీ అయ్యగారు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది ప్రత్యజ్ఞప్తి అయిన ఆత్మజ్ఞానం వంటిది కాదు, కానీ ఏదైతే ప్రత్యజ్ఞప్తి అయిన ఆత్మజ్ఞానం మీ అందరికీ సంపూర్ణంగా తెలియాలి. ఎందుకు శివరామేశ్వరు ఏం చెప్తున్నారు? ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషిత పరబుద్ధి వినాశాయ స్త్రీబుద్ధి ప్రాంతకాయ అంటారు. అందుకు మనందరికీ కూడా ఇది ప్రత్యజ్ఞప్తి అయిన ఆత్మజ్ఞానం వంటిది కాదు అన్నారంటే ఎందుకు కాదంటే మనం తెలియాలంటే ఆత్మ గురించి సంపూర్ణంగా ఆత్మానాత్మవివేకం మనకు తెలిసి ఉండాలి.
ఇది అద్వైతానందమైన బ్రహ్మజ్ఞానం వంటిది కాదు అంటాడు. చాలా మందికి ఇది బ్రహ్మజ్ఞానం అనేటువంటి నానుడే ఉంది. ఇప్పటి వరకు చాలా మంది మా మాటల్లో వింటున్నాం. అసలు జ్ఞాన మార్గానికి అతీతమైనటువంటిది PARIPURNA మార్గం. ఇంకా బ్రహ్మజ్ఞానానికి అతీతమైనటువంటిది తూష్ణీభావ అవస్థ, వార్తికవాదం. అటువంటి వార్తికవాదాన్ని దాటినటువంటిది PARIPURNA మార్గం. కాబట్టి ఈ సిద్ధాంతంలోని మర్మం కానీ, ఈ సిద్ధాంతంలో PARIPURNA బోధ ఎరిగిస్తున్నా మళ్ళీ ఎరికే మరడానికి కారణం ఉంది అని కృష్ణప్రభు గారు మనకు చెప్పారు. ఏం చెప్పారు? హరికర నకముఖ విదిలిత కరిమస్తక దళితమైన ఘనమౌక్తికబుల్ దొరికిన ఎరుకల గురుజులు, మనం కాదు, ఎరుకల గురుజులు అనేటువంటి వారు దొరికితే ఏం చేస్తారు? దరియింతురు వాటి రెండు విలువ తమరెరుగాలేక, అట్లనే బోధ క్రమమెరుగాలేక. PARIPURNA బోధాను ఎరిగించి చుండిన ఎరికాకే మరిగారు కొందరు, ఆ కొందరిలో మీరు ఉండొద్దు. జై జయ సద్గురు మహారాజుకి. PARIPURNA బోధ ఎవరు జరిగిస్తారు? ఉపదేశమైనటువంటి PARIPURNA గురువు దగ్గర ఉపదేశమైనటువంటి శిష్యుడు జరిగిస్తుంటాడు. మరి PARIPURNA బోధాను ఎరిగించి చుండిన ఎరికాకే మరిగారు కొందరు. ఎందువల్ల అంటే ఎరుగుతున్నారంట? మర్మం ఎరక్క అట్లనే బోధ క్రమం ఎరుగక. ఈ బోధకి ఇతర బోధలకి ఒక క్రమం ఉంది. ఈ బోధలో ఉన్నటువంటి మర్మాలకి ఇతర బోధల్లో ఉన్న మర్మాలకి వ్యత్యాసం ఉంది. కాబట్టి ఈ రెండు క్రమము మర్మము రెండు తెలియాలి. తెలియకపోతే చాలా కష్టం. అందుకు అలా తెలి తెలుసు తెలుసుకోవాలని అందుకు శివరామ దీక్షితుల వారి యొక్క అభిప్రాయాన్ని కృష్ణదేశ బాబు గారు PARIPURNA మెరుకలు ఎట్టువో గురుముఖమున రెండు లెస్స గుర్తెరిగి ఎరుకను సరిపుచ్చుకున్న మృషి అని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా శివరాముల పద్ధతి అన్నాడు. మా గురువు గారి పత్తాల శివరాముల పద్ధతి ఇదిరా. కానీ నరులు కొందరు బలితే ఎరుకను మింగి పరిపూర్ణమయ్యామని, ఎరుకను మింగి PARIPURNA అయ్యా ఎరుకను మింగి పరిపూర్ణమయ్యామని చాలా మంది మీకు తారసపడతారు. నరులు కొంతమంది. ఎవరా నరులు? కందార్థాల్లో చెప్పాడు నరులు అంటే ఎవరో. కాబట్టి అటువంటి నరులు కొంతమంది ఎరుకను మింగి పరిపూర్ణమయ్యామని మంచి ఎరగక చెరుటకై పాటించగలరా శివరాముల పద్ధతి ఇదిరా అన్నాడు. కాబట్టి ఎరుకను సరిపుచ్చుకోవాలి గురుముఖతో విచారం చేసి మృషాని. అందుకు శివరామదీక్ష వారు చెప్పినటువంటి ప్రకరణలో మీరు మొట్టమొదట ఒకసారి పుస్తకాన్ని అంతా పరిశీలన చేసిన తర్వాత మీరు సంకల్ప నివృత్తి అనే ప్రకరణ చదవండి. అక్కడక్కడే శివరామ దీక్ష వారు మనకి వేదాంతంలోని ఉపనిషత్ భాష్యాల్లో కొన్ని భాష్యాలు రాశారు. సంకల్ప నివృత్తి ప్రకరణలో ఏమంటారు? అనాది విద్య వాసనాయ జాయితోమిహి సంకల్పో బంధ అంటారు. అనాదిగా ఇది విద్యా విద్యల వాసనతో కూడుకొని ఉంది, అందుకు ఇది సంకల్పం అనేటువంటి దానికి మళ్ళీ వచ్చి బంధ బంధమోక్షాలు ఇరుక్కుంటుంది. కాబట్టి మీరు సంకల్ప నివృత్తి ప్రకరణం చదవండి. మళ్ళీ అదే నిరాలోపనిషత్తు వాక్యం ఏం రాస్తారు అయ్యగారు? దుర్లభం చిత్త విశ్రాంతి వినా గురు పరంపర ప్రాప్తి. అంటే అచల PARIPURNA సిద్ధాంతంలో ఉన్న గురువు పారంపర్యంతో తప్పితే అన్యము నీ యొక్క చిత్తానికి విశ్రాంతి లేదు. దుర్లభం, దుర్లభం, చాలా కష్టం. మరి శివరామకృష్ణ మీరు చూస్తే అయ్యగారు ఆ మొట్టమొదటి ప్రకరణలోనే శరీరంతో కూడిన ఆత్మను తెలియదు రాదు అంటాడు. అది ఒక మర్మం. శుకుల వారికి శంకరాచార్యుల వారికి వాచార్థం అందే గాని లక్ష్యార్థం అందు అహంభావం లేదు అంటాడు. అహంకార కులనిరసన ప్రకరణలో ఏమంటాడు? శంకరాచార్యులకు అహంకారం వదలలేదంటాడు. ఇంత డీప్ అనాలిసిస్ చేయాల్సిన పనుంది ఈ సిద్ధాంతానికి. అందుకు కృష్ణప్రభువులు తన కంద పద్యాల్లో సాధారణ తెలుపుకు ఈ బోధన ఈ ధర మానవులు పిలిచి అంటాడు. అసాధారణమైనటువంటిది మన బోధ, అబ్నార్మల్ స్టేటస్. సాధారణమైనటువంటి వారిని పిలిచి బోధ చెప్తే కుదరదు అంటాడు. శివరామకృష్ణ వారి PARIPURNA బోధని ఇరవై నాలుగు మందికి చెప్పొద్దన్నారు. మరి ఆ ఇరవై నాలుగు కూడా జాడ్యాలు చెప్పొద్దంటే ఆ జాడ్యాలు తొలగించుకున్నాక ఒక సంవత్సరం పాటు చూసి PARIPURNA గురువు ఉపదే PARIPURNA గురువు శిష్యుడికి ఉపదేశం చేయమంటారు. ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి మొదటి మొట్టమొదటి ప్రకరణలోనే శివరామ గారు ఈ ఉపదేశానికి మంత్రం లేదు అన్నారు. మరి ఉపదేశానికి మంత్రం లేదంటే మరి మరి దాన్ని ఎలా మనం గురుముఖత విచారణ చేయాలి? మంత్రాలన్నిటికీ కూడా షడంగాలు ఉంటాయి. అంగాలతో కూడుకున్న మంత్రాలన్నిటికీ కూడా జాత శౌచం మృత శౌచాలు ఉంటాయి. PARIPURNA మంత్రాలకి జాత శౌచ మృత శౌచాలు ఉండవని అర్థం. కాబట్టి మీరు అంత దీర్ఘమైన ఆలోచన చేయాలి అంటే అంత దీర్ఘమైన గురువులతో కూర్చొని ఎప్పుడు, అందుకే శివరామకృష్ణ ఏమంటారంటే, బోధ మీద యాద వస్తే బోధ వద్ద ఉండేది, ఇంటి మీద యాద వస్తే ఇంటి వద్ద ఉండేది, భార్య వద్ద యాద వస్తే భార్య వద్ద ఉండేది, ఎప్పుడూ విచారణ అభ్యాసంతో ఉండేది.
ఇంకేం చెప్పారు? ఉపదేశం గలవారికి వాక్య గ్రంథాలు ఇవ్వాలని రాశారు. మరి మీరందరూ కూడా వాక్య గ్రంథాలని చక్కగా పరిశీలన చేయాలి, ఇతరులకు ఇవ్వరాదు అన్నాడు. ఒకరు వినరాదు. ఏ గురువు అంటే ఆ గురువు పనికిరాడు అంటాడు. కృష్ణదేశ వారు ఆ మాట పట్టుకొని గురువుల గురించి అనేక మార్లు రాశారు. PARIPURNA బోధన ఎరుగని గురు శిష్యులు బోధ కొరకు కోరపని గురువరిన మరి ఒకరిని హరివరమున పుట్టినట్టి ఆ శిఖండికిని, భార్య అయినట్టి అబలా తండ్రికిని, వరిలోనిద్దరినీ తేవాలని అల్లుడు నేను వరియంతమని చెప్తే ఆ శిఖండికి, భార్య అయినట్టి అబలా తండ్రికిని అంటారు. PARIPURNA బోధ తెలియకపోయినటువంటి గురు శిష్యులు ఇద్దరు కూడా ఎటువంటి వారంట? హరివరాన్ని పుట్టినటువంటి శిఖండి లాంటి వారు. చూడ్డాకేమో మీసాలు గడ్డాలు మగతనం అంతా ఉంటారు, కానీ ఆయన రా మహారాజాని మ్యారేజ్ చేస్తే ఆ ఆ భార్యకి తండ్రి అడుగుతున్నాడు, అమ్మా నీ సంసారం ఎలా ఉందంటే నాకొక భర్తని నా భర్తకు ఒక భర్తని కావాలని లెటర్ రాసిందంట తండ్రికి. అలా ఉంటుంది అన్నమాట. నపుంస అంటే అంత బాధపడుతూ రాశారు. PARIPURNA బోధ ఎరుగు ఎరుగుకుంటే మిగతా నువ్వు ఎంత ఎరిగినా శూన్యమే. మిగతా బోధ అన్ని ఎరిగి సచ్చిదానంద మార్గం సంపూర్ణంగా తెలిసి PARIPURNA మార్గం తెలిస్తే చెరుకు చెట్టుకు పండు పండినట్టు ఉంటుంది అంటారు పండితారాధ్య పండిస్వామి. కాబట్టి మన పెద్దలు శిష్యుడి యొక్క చూసి మది తెలిసి శిష్యుని ఆశని తగిన వాడు అతనికి తెలియని చేసి మొదముందు చేసేటే దేశకుడే ముఖ్యుడని తెలుసుకోబోయి కానీ అతగాన్ని కలుసుకో అన్నట్లు శిష్యుడి యొక్క ఆశయాన్ని తగినట్టుగానే మన పెద్దలు కూడా ఏం చేశారంటే జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి సాంఖ్య తారక అమనస్కాలు అనేటువంటి బోధల్ని, గురువు యొక్క విశిష్టత తెలుపడానికి జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి గురుగీతల్ని అయ్యగారు జయకోట ఇట్లా మనకి ప్రాథమికంగా కొన్ని మనకి ఆ పరిచయం చేశారు. వాటిల్ని కూడా మనం గురుముఖత విచారించాలి. ఎందుకంటే కృష్ణదేశ వారు పిండ బ్రహ్మ పిండ పిండ బ్రహ్మాండం రెండు, రెండిట్లో రెండు అహములు అంటారు. మరి పిండ బ్రహ్మాండాల గురించి చెప్పాలంటే ఎక్కడికి వెళ్ళి చెప్పాలి? సాంఖ్య మార్గంలోకి వెళ్ళి చెప్పాల్సి. కాబట్టి జై కొట్టమంటారు గారు. కాబట్టి ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా దాసోహం తెలియపరుస్తూ జై బాబా సద్గురుబా మహారాజ్కి, శివరామ సద్గురుబా మహారాజ్కి.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.